IPL హిస్టరీలో ఇప్పటి వరకు ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 10 Rashid Khan. Afghanistan star spinner Rashid Khan IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో 10th place లో ఉన్నాడు. తన IPL కెరీర్ లో మొత్తం ఇప్పటి వరకు 136 మ్యాచ్లు ఆడిన రషీద్ ఖాన్ 3189 బాల్స్ వేశాడు. అందులో రషీద్ 1191 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. 2020లో ఢిల్లీ క్యాపిటల్స్ మీద వేసిన 18 డాట్ బాల్సే ఒక ఇన్నింగ్స్ లో రషీద్ ఖాన్ వేసిన most dot balls. Number 9 Umesh Yadav. IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన 9th bowler గా నిలిచాడు team India pace bowler Umesh Yadav. మొత్తం తన IPL career లో ఇప్పటి వరకు అన్ని ఫ్రాంచైజీల తరపున కలిపి 148 మ్యాచ్లు ఆడిన ఉమేష్ యాదవ్ 3050 బాల్స్ బౌలింగ్ చేశాడు. అందులో చూసుకుంటే 1203 డాట్ బాల్స్ వేశాడు. ఒక ఇన్నింగ్స్ లో ఉమేష్ యాదవ్ వేసిన హైయెస్ట్ డాట్ బాల్స్ 15. Number 8 Harbhajan Singh. Team India మాజీ off spinner Harbhajan Singh IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో 8th place లో ఉన్నాడు. తన IPL career లో మొత్తం 163 మ్యాచ్లు ఆడిన హర్భజన్ సింగ్ 3416 బాల్స్ వేశాడు. అందులో హర్భజన్ 1268 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. 2014లో రాజస్థాన్ రాయల్స్ మీద వేసిన 17 డాట్ బాల్సే ఒక ఇన్నింగ్స్ లో హర్భజన్ వేసిన most dot balls. Number 7 Yuzvendra Chahal. IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన 7th bowler గా నిలిచాడు team India leg spinner Yuzvendra Chahal. మొత్తం తన IPL career లో ఇప్పటి వరకు అన్ని ఫ్రాంచైజీల తరపున కలిపి 174 మ్యాచ్లు ఆడిన చాహల్ 3791 బాల్స్ బౌలింగ్ చేశాడు. అందులో చూసుకుంటే 1302 డాట్ బాల్స్ వేశాడు. ఒక ఇన్నింగ్స్ లో యుజ్వేంద్ర చాహల్ వేసిన హైయెస్ట్ డాట్ బాల్స్ 16. Number 6 Ravindra Jadeja. Star allrounder Ravindra Jadeja IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో 6th place లో ఉన్నాడు. తన IPL career లో మొత్తం 254 మ్యాచ్లు ఆడిన రవీంద్ర జడేజా 4056 బాల్స్ వేశాడు. అందులో జడేజా 1288 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. రవీంద్ర జడేజా ఒక ఇన్నింగ్స్ లో వేసిన ఎక్కువ డాట్ బాల్స్ 10. Number 5 Piyush Chawla. IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన 5th bowler గా నిలిచాడు team India leg spin bowler Piyush Chawla. మొత్తం తన IPL career లో ఇప్పటి వరకు అన్ని ఫ్రాంచైజీల తరపున కలిపి 192 మ్యాచ్లు ఆడిన చావ్లా 3850 బాల్స్ బౌలింగ్ చేశాడు. అందులో చూసుకుంటే 1358 డాట్ బాల్స్ వేశాడు. ఒక ఇన్నింగ్స్ లో పీయూష్ చావ్లా వేసిన హైయెస్ట్ డాట్ బాల్స్ 16. Number 4 Jasprit Bumrah. మన team India ace bowler Jasprit Bumrah IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో 4th place లో ఉన్నాడు. తన IPL career లో మొత్తం 145 మ్యాచ్లు ఆడిన జస్ప్రీత్ బుమ్రా 3337 బాల్స్ వేశాడు. అందులో బుమ్రా 1353 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. 2021లో రాజస్థాన్ రాయల్స్ మీద వేసిన 18 డాట్ బాల్సే ఒక ఇన్నింగ్స్ లో బుమ్రా వేసిన most dot balls. Number 3 Ravichandran Ashwin. IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన థర్డ్ బౌలర్ గా నిలిచాడు team India spin bowler Ravichandran Ashwin. మొత్తం తన IPL career లో ఇప్పటి వరకు అన్ని ఫ్రాంచైజీల తరపున కలిపి 221 మ్యాచ్లు ఆడిన అశ్విన్ 4710 బాల్స్ బౌలింగ్ చేశాడు. అందులో చూసుకుంటే 1623 డాట్ బాల్స్ వేశాడు. 2014లో rcb మీద వేసిన 18 డాట్ బాల్సే ఒక ఇన్నింగ్స్ లో అశ్విన్ వేసిన Most dot balls. Number 2, Sunil Narine. West Indies mystery spin bowler Sunil Narine IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. తన IPL కెరీర్ లో మొత్తం 189 మ్యాచ్లు ఆడిన సునీల్ నరైన్ 4345 బాల్స్ వేశాడు. అందులో సునీల్ నరైన్ 1686 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. ఒక ఇన్నింగ్స్ లో నరైన్ అత్యధికంగా 16 డాట్ బాల్స్ వేశాడు. నెంబర్ 1, భువనేశ్వర్ కుమార్. మన team India swing king Bhuvneshwar Kumar IPL హిస్టరీలో ఎక్కువ డాట్ బాల్స్ వేసిన బౌలర్స్ లిస్ట్ లో నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నాడు. తన IPL కెరీర్ లో మొత్తం ఇప్పటి వరకు 190 మ్యాచ్లు ఆడిన భువనేశ్వర్ 4222 బాల్స్ వేశాడు. అందులో భువి 1784 బాల్స్ ని డాట్స్ గా వేశాడు. ఒక ఇన్నింగ్స్ లో భువనేశ్వర్ వేసిన మోస్ట్ డాట్ బాల్స్ 18. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.